నమస్కారం, APCMTV న్యూస్కి స్వాగతం. నేను పుష్ప. పురుషోత్తమపట్నంలోని SPTRKM English medium high స్కూల్లో బుధవారం నేషనల్ సైన్స్ డేని ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల చేత ప్రదర్శించబడిన పలు బహుళాధిక సాధక ప్రాజెక్టులు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీతో రూపుదిద్దుకుంటున్న కాంటెంపరరీ ప్రాజెక్టులను కూడా విద్యార్థుల చేత ప్రదర్శింపజేసి ఔరా అనిపించారు. యూకేజీ విద్యార్థులు సైతం సంభ్రమాశ్చర్యానికి గురిచేసే ప్రాజెక్టుల సమాహారంతో ఆకట్టుకున్నారు. విద్యార్థులను చిన్ననాటి నుంచే ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ఇలాంటి ప్రాజెక్టులను ప్రయోగాత్మకంగా చేయిస్తుంటామని పాఠశాల డైరెక్టర్ బైరా చాముండేశ్వరి తెలిపారు. సైన్స్ డేని కార్పొరేట్ పాఠశాలలకు మించి ధీటుగా ప్రతి ఏటా నిర్వహిస్తున్నామని తెలిపారు. జాతీయంగా, అంతర్జాతీయంగా పరిశీలనలో ఉన్న, ప్రయోగాత్మకంగా ఉన్న అనేక ప్రాజెక్టులను విద్యార్థులకు ప్రాథమిక దశ నుంచి అభ్యసింప చేయడం ద్వారా సృజనాత్మక విద్య అలవరుతుందని చెప్పారు. విద్యార్థులకు విద్యతో పాటు సైన్స్ ప్రాజెక్టుల్లో మెలకువలను యూకేజీ నుంచి నేర్పించడం వల్ల 7వ తరగతి నాటి నుంచి IIT, JEE, IIIT, civils వంటి ప్రతిష్టాత్మక కోర్సుల వైపు అడుగులు వేయించే ప్రయత్నం ప్రారంభమవుతుందని, అలా అయితేనే విద్యార్థుల విద్యకు సార్థకత చేకూరుతుందన్నారు. ప్రతి విద్యార్థి సేవలు ఈ దేశానికి అవసరమయ్యే విధంగా ఉండాలన్న తపనతోనే తమ పాఠశాలలో సృజనాత్మక, ప్రయోగాత్మక విద్య అందిస్తున్నామని చాముండేశ్వరి తెలిపారు. ముందుగా విద్యార్థులు రూపొందించిన ప్రతి ప్రాజెక్టు గురించి విద్యార్థుల టీంని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ప్రతి విద్యార్థిని ఆమె అభినందించారు. ఇంత మంచి ప్రాజెక్టులు తయారు చేసేలా ప్రోత్సహించిన ఉపాధ్యాయులను చాముండేశ్వరి ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో కరస్పాండెంట్ బైరా సంగ్రమిత్ర, పాఠశాల principal Shyam Sundar, vice principal Kanakam Sambasivarao, science faculty Ravikumar, Nageswararao, Shantamma, Zarina, senior faculty Purnachandrarao, Harikrishna, సిబ్బంది ఏ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. DRK senior journalist, APCM TV.
Good evening to all. ఈరోజు పురుషోత్తపట్నంలోని SPTRKM school నుంచి నేను మాట్లాడుతున్నాను. I'm the director of school. My name is Chamundeshwari. So ఈరోజు first of all, I wish you happy Science Day to all. This is not a part of the science, it is our National Science Day. We are all celebrating the joy and happiness in our school. Actually Science Day గురించి ప్రతి ఒక్క స్కూల్లో సెలబ్రేట్ చేసుకుంటారు, అదేం ప్రత్యేకత కాదు. కానీ మన స్కూల్లో ఈ సైన్స్ డేకి అతి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత కల్పిస్తాం. ఎందుకంటే పిల్లలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఎదిగే విషయాల్లో వాళ్ళ యొక్క సైన్స్ యొక్క వాల్యూ కానీ దాని ఇంపార్టెన్స్ కానీ వాళ్ళు తెలుసుకుంటూ పెరగటం వల్ల మెయిన్గా వాళ్ళకి not even the subject knowledge వైజ్గా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. అండ్ మా పిల్లల విషయానికి వస్తే ఈరోజు SPTRKM స్కూల్లో మేము జరిపినటువంటి ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో APCMTV వాళ్ళు కూడా చాలా ప్రాధాన్యత వహించారు. Because of వాళ్ళు ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి వాళ్ళు కూడా ముఖ్యమైన కారణం నేను చెప్తాను. అంతేవిధంగా చూసుకునేటట్లయితే ఈరోజు ముఖ్యంగా అంటే నాకు ఆసక్తి కలిగించినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. అందులో చంద్రయాన్ 3 ఎందుకంటే మన దేశం మొత్తం కూడా గర్వించే విషయం అది. చంద్రయాన్ 3 అనేది it's not a simple issue, because of first time మన ఇండియన్స్ వెళ్ళి చంద్రుడి మీద కాలు పెట్టారు, అది కూడా సౌత్ సైడ్. సో అటువంటి విజయాన్ని సాధించినటువంటి చంద్రయాన్ 3ని my, I think, third class boy, చాలా చిన్న వయసు, 7 టు 8 ఇయర్స్, అలాంటి బాబు చాలా స్పెషల్గా ఈరోజు ప్రజెంట్ చేశాడు. ఆ విధంగా ప్రజెంట్ చేయడంలోనే మీకు తెలుస్తుంది. అంటే ఒక చిన్న పిల్లలు కూడా, అంటే ఏడెనిమిదేళ్ల వయసు పిల్లలకు కూడా దాని యొక్క ప్రత్యేకత కానీ ఇంపార్టెన్స్ కానీ మా స్కూల్ తెలియజేస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు చూస్తే బాడీ ఫంక్షనింగ్, ఈరోజు గర్ల్స్ వైజ్గా చూస్తే baby functioning, I mean to say, ఒక బేబీ ఫస్ట్ మంత్ నుంచి 9 మంత్స్ దాకా వాళ్ళు ఏ విధంగా, I mean to say, ఎలా వాళ్ళ బోర్న్ అనేది జరుగుతుంది అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కానీ, అండ్ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం, because of ఒక మనిషి యొక్క పుట్టుకని గురించి అండ్ చావు వరకు ఈ సైన్స్ యొక్క ప్రాధాన్యత తెలియజేస్తుంది. అటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేసి చూపించారు. అది చాలా హ్యాపీగా ఉంది. I'm very happy that thing. And robot system, because of robot, I mean to say, A robot అనేది మనకి కేవలం బుక్స్లో, టీవీస్లో మాత్రమే మనకు పరిచయమైన విషయాన్ని ఈరోజు ప్రాక్టికల్గా రోబోట్స్ని ప్రిపేర్ చేయడంతో పాటు రోబోట్ ఏ టైంలో మనం, అంటే ఏమిటి సే, స్టార్ట్అప్ డే ఇయర్ నుంచి ఈ రోజు వరకు దాని ప్రజెంటేషన్ కానీ, అది స్టార్ట్ చేసిన విధానం కానీ, అండ్ ఎంత బడ్జెట్తో చేస్తారు, everything, I mean, robot system గురించి ప్రతిదీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా they are explain very well. మీరు చూసినట్టయితే మన ఎస్పీటీఆర్కేఎం స్కూల్లో కేవలం ఒక కంప్యూటర్ ల్యాబ్, ఒక campus and these all are the things. ఒక సైన్స్ ల్యాబ్ కూడా ఉంటుంది. అది not even science lab అంటే ఏదో నాలుగు ప్రాక్టికల్స్ చేసేటట్లు కాదు. మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా ఏదైతే కావాలో ఆల్ లైవ్ ఆర్గన్స్, మీరు ఒకసారి చెక్ చేసినట్లయితే లైవ్ ఆర్గన్స్తో మేము పిల్లలకి సైన్స్కి సంబంధించినటువంటి ఎక్స్పెరిమెంట్స్ని లైవ్గా చూపిస్తున్నాం. దీనివల్ల పిల్లలకి తమ ఇంటర్నల్ బాడీలో సిస్టమ్ ఎలా ఉంది, ఫంక్షనింగ్ ఎలా ఉంది అనేది ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ రోజు ఇక్కడే నేర్చుకుంటారు. దీనివల్ల వాళ్ళకి రేపు ఒక, I mean say, ఒక ఎంబీబీఎస్ కావచ్చు, ఫార్మసీ కానీ, ఎటువైపు వెళ్ళాలన్న ఒక ఆలోచన విధానాన్ని కానీ, సైన్స్ మీద ఇంట్రెస్ట్ని కానీ మేము పెంచడానికి ఇది ఒక ప్రయత్నంగా కూడా మేము తీసుకుంటాము. మీరు కానీ అంటే మీరు సే అబ్జర్వ్ చేసినట్లయితే ఈ apcm TV వాళ్ళు కూడా, this is very crucial role today for in our school, because of వాళ్ళు ఏదైతే మమ్మల్ని ప్రోత్సహించారో, and my director sir Sanghamitra sir and correspondent of SPTRKM school, ఆయన యొక్క, and ఏమంటే ఓన్లీ విజన్ ఒకటే. కమర్షియల్గా స్కూల్స్ నడపడం గొప్ప విషయం కాదు. chilakaluripet లో అన్ని స్కూల్స్తో సమానంగా చూసినప్పుడు ఒక స్టెప్ ఎస్పీటీఆర్కేఎం స్కూల్ ముందు ఉండాలి. ముందు ఉండాలంటే కేవలం అది ఒక ఎడ్యుకేషన్ వల్ల, 10 పాయింట్స్ వచ్చే సీజీపీఏ వల్ల, లేకపోతే వచ్చే మార్క్స్ వల్ల కాదు. పిల్లలు వేరే స్కూల్తో కంపారిజన్ చేసినప్పుడు మన స్కూల్స్ పిల్లల యొక్క హ్యాబిట్స్ కావచ్చు, ఎథిక్స్ కావచ్చు, వాల్యూస్ కావచ్చు, అండ్ there I mean to say they're following what they're in life, everything it should be high. వాళ్ళు ఏ చిన్న చిన్న విషయాలు చేయలేకపోవచ్చు, బట్ కానీ పేరెంట్స్ వాళ్ళు ఎంతో సపోర్ట్ చేసి వాళ్ళ చేత ప్రాక్టికల్స్ చేపించి ఇక్కడ పంపించారు. టీచర్స్ చాలా ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళకి చాలా ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఇవ్వాలి, వాళ్ళు ఎలా నేర్చుకోవాలనే విషయాల ద్వారా డిస్ప్లే చేసే విధానం కానీ, వాళ్ళ చేత చెప్పించిన ప్రజెంటేషన్ కానీ, everything. I'm so very happy to be here.